నమస్తే, welcome to BEL TV, voice of voiceless. ఇక పార్లమెంటు టికెట్లను congress ప్రకటించినటువంటి కీలకమైనటువంటి అంశం ఇప్పుడు తెర మీదకి వస్తూ ఉంది. తెలంగాణ తల్లిగా ఎంతో కీర్తించబడుతున్నటువంటి soniya gandhi నిర్ణయాలపై తీవ్రమైనటువంటి నల్గొండ జిల్లాలో ప్రధానంగా తీవ్రమైనటువంటి వ్యతిరేకత పవనాలు వినిపిస్తూ ఉన్నాయి, వ్యతిరేకమైనటువంటి వ్యాఖ్యలు వినిపిస్తూ ఉన్నాయి. పూర్తిగా అధిక జనాభా కలిగినటువంటి బీసీ సామాజిక వర్గానికి congress పార్టీలో ఆ ప్రాధాన్యత ఇవ్వడం లేదు అనేది ఇప్పుడు సరికొత్తగా తెర మీదకి వస్తూ ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదు, గెలిపే ధీమాగా సర్వే ఆధారంగానే టికెట్లు ఇస్తున్నామంటూ చెప్పి బీసీలకు ఎక్కడ కూడా టికెట్లు ఇచ్చినటువంటి ఆ పరిస్థితి కనిపించలేదు, ఓటమి చెందేటువంటి టికెట్లు ఇచ్చారని వాదన బలంగా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పార్లమెంటు స్థానాలు కూడా బీసీలకు కేటాయించే అవకాశం లేకపోవడం, తాజాగా ఇప్పుడు ప్రకటించినటువంటి సీట్లు కుటుంబాలకు సంబంధించినటువంటి నేతల కుటుంబాలకే బీసీ సామాజిక వర్గానికి ఎక్కడ కూడా ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు కనుమరుగై కనిపించడంతో ఇక udaipur declaration soniya gandhi Telangana ఇచ్చినటువంటి తల్లిగా కీర్తించబడుతున్నటువంటి soniya gandhi congress party కూడా అదేవిధంగా భావిస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇక ఆ udaipur declaration ఏమైంది, దాన్ని తుంగలో తొక్కినట్లేనా? ఒకే కుటుంబంలో రెండు టికెట్లు ఇవ్వద్దు అంటూ చెప్తున్నటువంటి డిక్లరేషన్, అదేవిధంగా ప్రతి అసెంబ్లీ స్థానంలో రెండు టికెట్లు బీసీలకు ఖచ్చితంగా కేటాయించాలనేది డిక్లరేషన్ను ఇప్పటివరకు అమలు చేయలేకపోతుంది. ఇది ఏ విధంగా కరెక్ట్ అవుతుంది? కాంగ్రెస్లో బలమైనటువంటి సామాజిక వర్గం కాబడినటువంటి 60% ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గానికి ఇటు పార్టీ పదవులు, ఇటు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలకు కానీ అవకాశం కల్పించకపోగా కార్పొరేషన్ పదవుల్లోనూ కీలకమైనటువంటి అధికారుల పోస్టుల్లో కానీ అధికారుల కేటాయింపులో కూడా బీసీ సామాజిక వర్గానికి కేటాయించడం లేదు congress సర్కార్ అంటూ కూడా విమర్శలు బలంగా వినిపిస్తూ ఉన్నాయి. తాజాగా నల్గొండ పార్లమెంటులో ప్రకటించినటువంటి అంశంలో రఘువీరారెడ్డికి టికెట్ ప్రకటించడంపై ఇప్పుడు ఉవ్వెత్తున వ్యతిరేక పవనాలు బీసీలలో కనిపిస్తూ ఉంది. రాష్ట్ర స్థాయి నాయకులు బెల్టీవీతో ఎంతోమంది సంప్రదించడం జరిగింది. వాస్తవానికి నల్గొండ జిల్లాలో ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి, komati reddy venkat reddy ఈ మూడు కుటుంబాలే శాసిస్తూ ఉన్నాయి. వారికి సంబంధించినటువంటి వారికే డబల్ డబల్ టికెట్లు ఇస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా మరో వర్గానికి కానీ మరో సామాజిక వర్గానికి కానీ అవకాశం కల్పించడం లేదని గత కొంతకాలంగా వస్తున్నటువంటి ప్రధాన చర్చ కూడా సాగుతున్నటువంటి ఇటువంటి నేపథ్యంలో కీలకమైనటువంటి ఈ దశలో కూడా జానారెడ్డి తనయుడైనటువంటి రఘువీరారెడ్డికి టికెట్ కేటాయించడంపై ఇప్పుడు సర్వత్రా తీవ్రమైనటువంటి రాజకీయ చర్చ జరుగుతూ ఉంది. పటేల్ రమేష్ రెడ్డికి వారసత్వ రాజకీయాలు కూడా ఆయనకు లేకపోవడంతో గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా టికెట్ రాకుండా చేశారు. మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నిక సాక్షాత్తు వ్యక్తి అయినటువంటి soniya gandhiకి అత్యంత సన్నిహితుడైనటువంటి కేసీ వేణుగోపాల్ ఇచ్చినటువంటి హామీ కూడా ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఎంతో కీలకమైనటువంటి నేత, ఆ తెలంగాణలో congress partyకి వెన్నెముక లాంటి వ్యక్తి, గతంలో 2 సార్లు పీసీసీగా చేసినటువంటి వ్యక్తి, అధిష్టానం వద్ద కీలకమైనటువంటి కీ రోల్గా పోషిస్తున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి సపోర్ట్ చేసినా కానీ ఆయనకు కేవలం కుటుంబానికి సంబంధించినటువంటి వారసత్వం ఆయనకు లేకపోవడమే మరోసారి పార్లమెంట్లో కూడా ఆయనకు టికెట్ లభించలేదని ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. దీన్ని బీఆర్ఎస్ ఎన్నికల్లో వాడుకోవడానికి సంసిద్ధంగా ముందుకు వెళ్తా ఉంది. ఇక అనేకమైనటువంటి రాజకీయ చర్చ ప్రధానంగా congress పార్టీలోనే ఈ చర్చ ఎక్కువగా జరుగుతున్నటువంటి నేపథ్యాన్ని మనము చూడొచ్చు. ప్రధానంగా జానారెడ్డి నేపథ్యాన్ని చూస్తే జానారెడ్డి సహజంగా ఆయన రాజకీయంగా ఎటువంటి వివాదాలకు తావు ఇయ్యనటువంటి వ్యక్తి, అజాత శత్రువుగా వర్గ పోరుకు వర్గాలకు తీవ్రమైనటువంటి వ్యక్తిగా రాజకీయవేత్తగా ఆయనకు మంచి పేరు ఉంది. ఇటు congress పార్టీలో congress పార్టీలో ఉన్నటువంటి వర్గాల జోలికి కూడా వెళ్ళకపోవడం, తన నియోజకవర్గంలో కూడా వర్గాలను పోషించేటువంటి ప్రోత్సహించేటువంటి వ్యక్తి కూడా కాకపోవడంతో ఆయనకు అజాత శత్రువు అయినటువంటి జానారెడ్డికి 11 సార్లు పోటీ చేసే అవకాశం దక్కింది ఆయన జీవితంలో. 4 సార్లు మాత్రమే ఓటమి చెంది 7 సార్లు ఘన విజయాన్ని సాధించి ఆయన కీలకమైనటువంటి పదవులు రాష్ట్రంలో దాదాపు ఒక సీఎం పదవి తప్ప అన్ని పదవులను అనుభవించినటువంటి జానారెడ్డి. అందుకే ఆయనకు అటువంటి ప్రజా ఆమోదం పొందినటువంటి వ్యక్తిగా ఆయనకు పేరుంది. మళ్ళీ ఆయన కుటుంబానికి సంబంధించినటువంటి ఒక చిన్న కుమారుడికి ఎమ్మెల్యేగా గత ఎన్నికల్లో ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు పార్లమెంటు బరిలో పెద్ద కుమారుడు అయినటువంటి రఘువీరారెడ్డికి ఇవ్వడంతో ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. కొత్త వారికి ఎక్కడ కూడా అవకాశం ఇచ్చే పరిస్థితి లేదు. ఆ ఉదయపూర్ డిక్లరేషన్ను కాదని కనీసం బీసీలకైనా ఈ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారికి టికెట్ ఇవ్వలేదు అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ అవకాశాన్ని ఈ యొక్క ఒకే కుటుంబంలో అందరికీ టికెట్లు దాదాపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంట్లో ఇద్దరికి కూడా ఇవ్వడం జరిగింది అన్నదమ్ములకు. ఇక కోదాడ హుజూర్నగర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య భర్తలకు, ఇప్పుడు నాగార్జున సాగర్ కు చెందినటువంటి సీనియర్ నేత అయినటువంటి జానారెడ్డి తనయులకి ఎంపీ ఎమ్మెల్యే టికెట్లు కూడా ఇవ్వడంతో ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. దీన్ని తమ వైపు తిప్పుకోవడానికి బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక బలమైనటువంటి నేత అయినటువంటి నాగార్జున సాగర్ నియోజకవర్గానికే చెందినటువంటి పారిశ్రామికవేత్త అయినటువంటి తేరా చిన్నపరెడ్డిని బరిలోకి దింపి వీరి యొక్క ఎత్తుగడలను తిప్పికొట్టాలి, దాదాపు బీసీలకు అన్యాయం చేస్తుందనే నినాదాన్ని ముందుకు తీసుకురావడానికి వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నట్టు తెలుస్తా ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో జానారెడ్డి కుటుంబానికి, కుటుంబ పాలనకు, అదేవిధంగా ఇవి వేరే వ్యక్తులకు ఎవరికి కూడా ఎక్కడ కూడా అవకాశం కల్పించకుండా ఉంటున్నటువంటి నల్గొండ జిల్లా రాజకీయాలపై ఒకంత ఆశ్చర్యకరమైనటువంటి చర్చ అయితే జరుగుతా ఉంది. ఉదయపూర్ డిక్లరేషన్ ను అమలు చేయకుండా soniya gandhi, ఎంతో కీర్తించబడ్డటువంటి soniya gandhi ఈ నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ అయినటువంటి విధానం కాదంటూ congress పార్టీలో మాట ఇస్తే తప్పకుండా నెరవేరుస్తారనే పరిస్థితులు ఉన్నటువంటి soniya gandhi అధిష్టానము ఇటువంటి నిర్ణయం తీసుకోవడము ఏంటనేది కూడా congress లో చర్చ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితులలో మరి రానున్నటువంటి పార్లమెంటు ఎన్నికల్లో గెలుపు ఓటములు కూడా ఈ విషయము సూచిస్తుందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. ఇప్పటికే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఇప్పుడు బీఆర్ఎస్ సీటు, బీజేపీ రెండు కూడా ఈ నియోజకవర్గంలో congress కంచుకోటగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో పాక వేయడానికి వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నాయి. ఆర్థిక పరమైనటువంటి బలమైనటువంటి నాయకుడు అయినటువంటి తేరా చిన్నపరెడ్డిని బరిలోకి దింపడానికి బీఆర్ఎస్ చూస్తుంటే, సామాజిక పరంగా ఒక యాదవ సామాజిక వర్గం నుండి బరిలోకి దింపి సామాజిక మార్పుకు, అదేవిధంగా బీజేపీపై ఉన్నటువంటి గ్రాఫ్ను పెంచుకోవడానికి బీజేపీ అడుగులు వేస్తా ఉంది. ఈ కీలకమైనటువంటి congress కు కంచుకోటగా దశాబ్దాల కాలంగా గెలుచుకుంటూ వస్తున్నటువంటి congress పార్టీకి మరే ఈ వివాదాన్ని, ఈ నినాదాన్ని ముందుకు తీసుకెళ్లి లబ్ధి పొందడానికి రెండు పార్టీలు కూడా వ్యూహాత్మకంగా ముందుకు కదులుతా ఉన్నాయి. congress party ఎప్పుడు కూడా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం లేదు. బలమైనటువంటి బీసీ సామాజిక వర్గమైనటువంటి వారికి ఎక్కడ కూడా ప్రాధాన్యత ఇవ్వకపోవడం, కనీసం పోటీ చేసే స్థాయిలో లేకపోయినప్పటికీ కనీసము కార్పొరేషన్ పదవులు లాంటివి కూడా తమకు ఎక్కడ కూడా దక్కడం లేదనే అభిప్రాయం కూడా బలంగానే వినిపిస్తా ఉంది. ఇక ఉద్యోగులలో కూడా ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గానికి ఎక్కడ కూడా ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనేది కూడా ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ రాజకీయ వర్గాల్లో, రాజకీయ సర్కిల్లో చక్కర్లు కొడతా ఉంది. కుటుంబ పాలనకి, కుటుంబ రాజకీయాలకు ప్రాతినిధ్యాన్ని ఇస్తూ ఒకే సామాజిక వర్గానికి ప్రాధాన్యత, ఒకే కుటుంబాలకు సంబంధించినటువంటి వారికి ప్రాధాన్యత, బలమైనటువంటి బీసీ సామాజిక వర్గానికి ఎక్కడ కూడా ప్రాధాన్యత ఇవ్వడం లేదు congress అనేది నినాదాన్ని ముందుకు తీసుకెళ్లి వ్యూహాత్మకంగా ముందుకు కదులుతా ఉంది బీఆర్ఎస్ పార్టీ కూడా. ఏది ఏమైనప్పటికీ రానున్నటువంటి పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఈ చర్చ తీవ్రంగా జరిగే అవకాశం కూడా ఉంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి bel TV, voice of voiceless. నమస్తే.